ధర్పల్లి మండల కేంద్రంలో పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే అర్హులకు పంపిణీ చేయాలని సిపిఐఎంఎల్ మాస్టర్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు పూర్తయి పంపిణీ చేయకుండా ఖాళీ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆయన పరిశీలించారు. నివాసానికి ఉపయోగకరంగా ఉన్న డబుల్ బెడ్రూమ్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో అర్హులకు వెంటనే పంపిణీ చేసి పేదవారి ఇంటి కల నెరవేర్చాలని డిమాండ్ చేశారు. నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్లోనే పంపిణీ చేయకపోతే పేదలే ఆక్రమిస్తారని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్, మండల నాయకులు పాల్గొన్నారు.
మనం కూడా కనబడేటట్టు ఆడికి ఇదంతా.
ఇవి ఆలు
ఆ?
తయారు చేసిన పోరాట తీసిపోతారు కానీ అది లేదు.
ఇది ఒకటి. ఒకటి, ఒకటి.
ఇది
నాలుగు. ఇలా నాలుగు.
ఉన్నది.
ధర్పల్లి మండల కేంద్రంలో ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణలోని ఇల్లు లేనటువంటి పేదలు ఉండకూడదని ఒక్కరోజు సర్వే చేసి ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పినటువంటి కేసీఆర్ ప్రభుత్వం హయాంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇల్లు నిర్మిస్తామని చెప్పినటువంటి మాట ఇయ్యాలటికి కూడా అమలు కానటువంటి స్థితి ఉన్నది. 2015లో ఒక్కరోజు సర్వే చేసి ఈ రాష్ట్రంలో 25 లక్షల మందికి ఇల్లు లేవని తేల్చిన తర్వాత 25 లక్షల మంది ఇవాళ 45 లక్షల మంది వరకు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ అనేక రకాల ఇబ్బందులు పడుతూ సొంత ఇల్లు లేక కిరాయి ఇళ్లలో ఉండలేక చెట్ల కింద ఎక్కడనో భిక్షాటన చేస్తున్నటువంటి స్థితి కూడా ఉన్నది. మనం ఇక్కడ ధర్పల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి 48 గదులు రెండు డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి ఇల్లు నిర్మాణం చేసి పిచ్చి మొక్కలతో పిచ్చి మొక్కల నిలయంలో ఈ ప్రాంతం అంతా ఉండిపోయింది. ఇక్కడ అంతా కట్టినటువంటి బిల్డింగ్ అంతా కుసికించుకుపోయేటటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉంది. మరి ఈ ఊర్లో కానీ ఈ గ్రామంలో కానీ పేదలు లేరా? ఇల్లు లేనటువంటి వాళ్ళు లేరా? ఈ ఇల్లు లేనటువంటి వాళ్లకు, పేదలకు, నిజమైన లబ్ధిదారులకు ఇవ్వటానికి రాజకీయ నాయకులకు, అధికారులకు ఎందుకు చేతులు రావటం లేదని సిపిఐఎంఎల్ మాస్టర్ ప్రజాపంథాగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ గ్రామంలో వెంటనే 48 ఇల్లు నిర్మాణం చేసి ఊరికి పడావుగా ఉన్నటువంటి ఇళ్లలో ఇప్పటికే సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ 120 మందితో ఒక లిస్టు కూడా తయారు చేసింది. అయ్యా, మీరు ఈ 120 మందితోని మేము రేపు ఎల్లుండి తర్వాత ఎంఆర్ఓ గారికి లిస్టు ఇవ్వబోతున్నాం. అందరి నిజమైనటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తప్పకుండా మేమే ఆ ఇళ్ళని ఆ పేదలు మా పార్టీ ఆధ్వర్యంలో అట్లాగే ప్రజలందరి ఆధ్వర్యంలో ఈ ఇళ్ళని కబ్జా చేసుకొని అక్కడ నివాసం ఉంటారని కూడా తెలియజేస్తా ఉన్నాం.